నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అలాగే మనం గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే ఇంటి వద్దకే రేషన్ వస్తూ ఉండేది. ఆ తర్వాత రేషన్ బండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసి స్టోర్లు ముందుటి మాదిరిగానే రేషన్ షాపులు అనేది తీసుకురావడం జరిగింది. దీంతో చాలామంది వృద్ధులు కానీ లేకపోతే ఎవరైతే వికలాంగులు, దివ్యాంగులు ఉన్నారో వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్లో వృద్ధులు, దివ్యాంగులకు రేషన్ డోర్ డెలివరీ ఈ రోజు నుంచి చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. జూలై నెల రేషన్ను 5 రోజులు ముందుగానే ఇవ్వాలని అధికారులు, డీలర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. గత నెలలో సమాచార లోపంతో వృద్ధులు, దివ్యాంగులకు రేషన్ షాపుల వద్దకు రావడంతో తాజాగా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఏది ఏమైనా సరే కానీ చాలామంది రేషన్ బియ్యం తీసుకుంటూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంలో రేషన్ ఇంటి వరకే వచ్చేదని చెప్పేసి మేము ఏ పనుల్లో ఉన్నా సరే కానీ వీధి గుమ్మం దగ్గరికి లేకపోతే పక్కన వీధిలోకి వీధి చివరకు వచ్చినప్పుడు మేము వెళ్ళి తీసుకునే వాళ్ళమని చెప్పేసి ఇప్పుడు ప్రత్యేకంగా అదే పనిగా స్టోర్ల దగ్గరికి, రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క బియ్యాన్ని తీసుకోవాల్సి వస్తూ ఉందని చెప్పేసి చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి పిల్లలు ఉంటారు, వాళ్ళకు వంటలు చేయాల్సి వస్తుంది, స్కూళ్ళు తెరిచారు. మరోపక్క వృద్ధులు ఇంట్లో ఉంటారు, వాళ్ళకు సపర్యాలు చేయాల్సి వస్తుంది. అలాగే చాలామంది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్నవారు ఉన్నారు. ఇంటి వద్దకు వచ్చే రేషన్ బియ్యాన్ని ప్రభుత్వం రద్దు చేయడం చాలా చెత్త నిర్ణయం అని చెప్పేసి చాలామంది ప్రజలు తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.